Welcome back to our channel.
Wow,
చూడండి, కొబ్బరి జున్ను రెడీ. బాగుంది చూడండి, మనకైతే కొబ్బరి జున్ను రెడీ.
ఏమి కొబ్బరి పట్టుకొని నిలబడినావా?
Sweet item,
కొబ్బరి స్వీట్ అంటే కొబ్బరి ఏమి లడ్డా?
కొబ్బరితో స్వీట్ ఐటమ్, లడ్డు కాదు మరి.
ఆ, సర్లే నువ్వే చెప్తావులే తర్వాత.
గెస్ చేయి, నేను చెప్తానా?
ఆ,
చూడండి ఫ్రెండ్స్, నిన్నైతే ఇంకా రాముని గుడికి అయితే వెళ్ళొచ్చినాం కదా, ఇంకా కొబ్బరి అయితే కొట్టుకున్నామనేసి కొట్టామనేసి ఇంకా కొబ్బరితో స్వీట్ అయితే చేస్తున్నానండి ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ మేము కూడా బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ ఈరోజు వచ్చేసి ఒక స్వీట్ అయితే చేస్తున్నానండి కొబ్బరితో. తర్వాత అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే బియ్యం అయితే ఒక నాలుగు గంటల పాటు అయితే నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నా,
పావు వస్తాయా?
పావు కేజీ వస్తాయి, టూ ఫిఫ్టీ grams వస్తాయండి.
Two fifty gram
ఈ బియ్యం అయితే బాగా ఒక మూడు నాలుగు సార్లు కడిగేసి వాటర్ అయితే వేసేసుకొని నానబెట్టుకోవాలండి. ఒక నాలుగు గంటల సేపు అయితే నానబెట్టుకున్నాను నేను. ఈ వాటర్ వంపేసి మిక్సీకి అయితే వేసుకుందాము. ఇక్కడైతే ఇంకా వాటర్ వంపేసి పక్కనైతే పెట్టుకుందామండి. వాటర్ అనేది మొత్తం వంపేయాలండి, వాటర్ ఉండకూడదు. ముందైతే కొబ్బరి అయితే ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇది మనం ఒక టెంకాయ ఒక టెంకాయ మొత్తం ఒక కాయ మిక్సీ జార్లో వేసుకొని బాగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. అంటే వాటర్ ఏమి వేయకూడదు, వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి.
వాటర్ వేయకున్నట్లా గ్రైండ్ చేయాలి.
మనం ఫస్ట్ బియ్యమే వేసుకుంటే మళ్ళీ పిండి పిండి ఉంటుంది కదా, ఫస్ట్ కొబ్బరి వేసుకుందామండి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి కొబ్బరి. ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉండాలండి. ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇందులోకి అయితే బియ్యం అయితే వేసుకుంటున్నా. ఇది కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్లా అయితే చేసుకోవాలండి. మనం దోశ పిండి ఎలా వేసుకుంటాం అలా కొద్దిగా వాటర్ ఇలా ఎక్కువ వేయకూడదు.
చూడండి, మిక్సీకి పట్టుకున్న బియ్యం పిండి అయితే ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనం ఇప్పుడు మనం ఇప్పుడు బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో, గ్లాస్ కానీ కప్పు కానీ అదే కప్పుతో అయితే బెల్లం అయితే తీసుకోవాలండి. పావు కేజీ బియ్యం తీసుకుంటే పావు కిలో బెల్లం ఉండాలి.
స్వీట్ తినేబట్టి తినే ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు.
తీపిని తినే బట్టి ఇందులోకి కొద్దిగా షుగర్ అయితే వేస్తాను. ఇక్కడ ఇందులోకి ఒక వంద గ్రాముల వరకు పంచదార అయితే వేస్తున్నానండి. రెండు వేయడం వల్ల స్వీటు సూపర్గా ఉంటుందండి టేస్ట్. కొద్దిగా వాటర్ కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. మనకు బెల్లం మెల్ట్ అయ్యేది అంతే, బెల్లం మెల్ట్ అయ్యే వరకు అంతే.
పాకమేం లేదా, కరగాల.
పాకం ఏం లేదు, కరిగించుకొని అందులోకి వేసుకునేది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. పాకం అంతా ఇలా బాగా బెల్లం అనేది మనకు కరిగిపోవాలి, పాకం ఏం అవసరం లేదు. ఇది కొద్దిగా రూమ్ టెంపరేచర్ వచ్చినాక పిండిలో అయితే వేసుకుని కలుపుకోవాలండి. మనం ఇందులోకి ముందుగా వేసి పెట్టుకున్న కొబ్బరి పొడి అయితే వేసుకుందామండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మొత్తం అయితే వేస్తున్నాను. ఇంకా మిక్సీకి పట్టుకున్న మొత్తం అయితే వేసుకోవాలి. పాకం చల్లారినాక ఇంకా పాకం కూడా వేసి కలుపుకోవాలి బాగా. చూడండి, పాకం అయితే చల్లారింది. ఇందులోకి అయితే స్ట్రైనర్తో వేసుకుంటున్నాను. ఏమన్నా మనకు కొద్దిగా ఏమి ఇసుక లాంటిది ఉంటే వస్తుంది. వేయడం లేదు. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇందులోకి కొద్దిగా చిటికెడంత సాల్ట్ అయితే వేసుకోవాలి. కొద్దిగా కొద్దిగా ఇలాచి పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏ దాంట్లో అయితే పెట్టాలనుకున్నామో దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం గిన్నె మొత్తం అప్లై చేయాలి. ఈ సైడ్లకు కూడా మొత్తం అంటించుకోవాలన్నమాట ఆయిల్. ఈ ఆయిల్ అంటించడం వల్ల తొందరగా బాగా ఊడొస్తుంది అనమాట. అందుకని చూడండి, నేను ఇక్కడ తపాల్లో వాటర్ కూడా పెట్టేసుకున్నాను. ఇలా స్టాండ్ పెట్టేసుకొని వాటర్ వేసుకొని వాటర్ అయితే మనకు మరగాలండి. ఇంకా ఈ మిశ్రమం అంతా మనం ఆయిల్ ఏ దాంట్లో అప్లై చేసుకున్నామో ఆ గిన్నెలకైతే వేసుకుంటున్నానండి. ఒకసారి ఇలా ట్యాప్ చేసుకుని మొత్తం. దీని పేరు ఏం తెలుసా? దీన్ని అయితే కొబ్బరి junnu అంటారండి. ఈ స్టవ్ మీద నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా, ఇంకా దాంట్లో అయితే పెట్టేస్తున్నానండి. పెట్టేసి దీంట్లో కూడా దీంట్లో కూడా ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలండి. పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన ఇంకొక ప్లేట్. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకోవాలి. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. చూద్దామండి, ఒకసారి అయితే చెక్ చేసుకుందాం అయ్యిందో లేదో. ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్, ఒక పది నిమిషాలు అయితే అలానే పెట్టుకుందాం స్టవ్ మీద. ఇంకొక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి, మనకు రెడీ అయిపోతుంది. రెడీ అయిన తర్వాత అయితే చూపిస్తానండి. ఇక్కడైతే చూడండి, ఎక్కడ అంటుకోలేదు, మనకు junnu అనేది రెడీ అయిపోయింది. ఒక ఐదు నిమిషాల తర్వాత చల్లారిన తర్వాత అయితే మీకు చూపిస్తానండి. ఇంకా చూడండి, చల్లార చల్లారింది. ఇప్పుడు ఇలా కొద్దిగా చాక్తో మనం సైడ్కి ఇలా అనుకుందామండి, ఈజీగా మనకు ఊడొస్తుంది. ముక్కుబట్ట
వావ్,
చూడండి, kobbari junnu ready. బాగుంది చూడండి, మనకైతే kobbari junnu ready. ఇప్పుడైతే కట్ చేసుకుందామండి.
హెల్తీగా
పాతకాలం నాటి kobbari junnu చూడండి ఎంత బాగా ఉడికిందో, మనకు సాఫ్ట్గా. చూడండి, ఇదంతా బాగా ఉడికింది, చక్కగా ఉడికిపోయింది, ఉడికిపోయింది మనకు.
సూపర్.
నేనైతే ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తానండి. బాగుంది. ఫస్ట్ టైం అండి చేస్తున్నాను నేను kobbari junnu. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ మటుకు సూపర్ ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.